Peddi సినిమా నుంచి క్రేజీ అప్డేట్. రామ్ చరణ్ తల్లిగా ఆ సీనియర్ నటి. ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ హీరో ఇమేజ్ సొంతం చేసుకున్నారు మన mega power star Ram Charan. ఆ తర్వాత గేమ్ చేంజర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. కానీ ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు పెద్ది మూవీతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో పెద్ది ఒకటి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో డైరెక్టర్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. విలేజ్ స్పోర్ట్స్ రివెంజ్ డ్రామాగా వస్తున్న ఈ మూవీని Vriddhi Cinemas, Mythri Movie Makers, Sukumar Writings బ్యానర్పై సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది. ఇందులో చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల ఈ సినిమాలోని ఓ పాట కోసం కర్ణాటకలోని మైసూర్ ప్రాంతం 1000 మందికి పైగా డ్యాన్సర్లతో షూట్ చేశారు. జానీ మాస్టర్ కొరియోగ్రఫీలో తెరకెక్కించిన ఈ పాట సినిమాకు హైలైట్ అవుతుందని టాక్ వినిపించింది. ఇదిలా ఉంటే ఈ దసరా పండక్కి ఈ సినిమా నుంచి ఒక మ్యూజికల్ సింగిల్ విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారంట మేకర్స్. ఇప్పటికే రామ్ చరణ్ ఆ పాటను విన్నారని, అద్భుతంగా ఉందని మెచ్చుకున్నట్లు సమాచారం. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఈ సినిమాలో చరణ్ తల్లి పాత్రలో సీనియర్ నటి ఎంపికయ్యారని సమాచారం. ఈ మేరకు సోషల్ మీడియాలో భారీగానే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ చిత్రంలో రామ్ చరణ్ పాత్రతో పాటు ఆయన తల్లి పాత్ర సైతం అంతే కీలకంగా ఉండనుందంట. అందుకే ఈ సినిమాకు సీనియర్ నటి విజీ చంద్రశేఖర్ను తీసుకున్నారట. ఇప్పటికే ఆమె తెలుగులో అఖండ చిత్రంలో బాలకృష్ణకు తల్లిగా కనిపించారు. విజీ చంద్రశేఖర్ ఎక్కువగా తమిళం, కన్నడ చిత్రాల్లో నటించారు. 1981 రజనీకాంత్ సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. విజయవాడలో జన్మించినప్పటికీ చెన్నైలో పెరిగారు. సీనియర్ నటి సరితకు విజీ చంద్రశేఖర్ సోదరి. మరో చరిత్ర, ఇది కథ కాదు, కోకిల వంటి చిత్రాల్లో సరిత కథానాయికగా నటించారు. ఇక ఇప్పుడు పెద్ది చిత్రంలో రామ్ చరణ్ తల్లి పాత్రతో విజీ చంద్రశేఖర్ కనిపించనున్నారు.